కమలి, ఏం రాస్తున్నావే? బిల్లబిల్లాడుతూ వచ్చేశారు నేస్తాలు. కృష్ణశాస్త్రి గారి కవిత ఎంత బాగుందో నా డైరీలో రాసుకుంటున్నాను. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరుపు, కల విహంగమ పక్షముల తేలియాడి తారకామణులలో తారనై మెరిసి మాయమయ్యదను నా మధురగానమున, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు. భలే ఉందే! అందరూ కిలకిలా నవ్వారు. అదో డాబా, దాని మీద ఐదుగురు పదహారేళ్ల అమ్మాయిలు. ఎందుకు నవ్వుతున్నారో తెలియని నవ్వులు తప్ప కన్నీళ్ళు కల్మషం ఎరగని వయస్సు. వారి నవ్వులకు చిరునవ్వులు చిందిస్తూ సన్నని పరిమళాలు వెదజల్లుతున్న రాధామాధవం. కమలి, నీలాగే ఉందే ఈ తెల్లని పువ్వు సువాసనతో. మరే నీ కళ్ళు ఈ పూరేకుల్లా ఉన్నాయి కదే మీనా. మనైతే ఎరుపు తెలుపు కలిసిన పువ్వుల చామన ఛాయ. అరే అరే, సూరిలా ఈ కాడ ఎంత పొడవుందో. ఏమోనబ్బా, నేనైతే నలుపు. మూతి ముడిచింది రత్న. కాదు కాదు, నువ్వు అందాల రత్నమాలవి, మనందరినీ కలిపిన ఈ పూగుత్తివి. చిరుగాలికి అల్లా అల్లల్లాడి నన్ను తాకిన ఆ రాధామాధవుల సువాసనకు ఆలోచనల నుంచి తేరుకున్నాను. ఆనాటి నవ్వులు, ముచ్చట్లు, డాబా మీద వెన్నెలలో కవితలు చదువుకోవటం, ఎంత అందమైన రోజులు, అమాయకమైన రోజులు. కాలం జరిగిపోయింది. ఇప్పుడు ఆ నేస్తాలందరూ ఎక్కడున్నారో. స్నేహానికి గుర్తుగా నాటుకున్న రాధామాధవం మరోసారి మృదువుగా స్నేహ పరిమళంలా చుట్టుకుంది. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ఆ పరిమళాలను ఆస్వాదిస్తూ డైరీలోని తిలక్ కవితను సున్నితంగా తాకాను.